Hi, welcome to Mayavi Creations. నా పేరు మహేష్. ఈటీవీ విన్లో keechurallu అనే మూవీ అయితే రిలీజ్ అయ్యింది. అది ఇప్పుడే చూశాను అనమాట. ఈ మూవీ రివ్యూ ఏంటో చూద్దాము. అంటే ఏఐ రివ్యూ కాదనమాట, ఇది నేనే రివ్యూ ఇస్తాను. ఓకే, మెయిన్ రివ్యూలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అది నన్ను సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, అది ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. ఓకే, రివ్యూలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ వచ్చేసి ఇది ఒక లేడీ ఓరియంటెడ్ మూవీ అనమాట. ఇది ప్రతి ఒక్కరు చూడాల్సిన మూవీ. ఇది మలయాళంలో నుంచి మన తెలుగులోకి అయితే డబ్ చేశారు. ఇందులో మెయిన్ హీరోయిన్ వచ్చేసి ఒక హ్యాకర్ అనమాట. సైబర్ సెక్యూరిటీస్లో వర్క్ చేస్తూ ఉంటుంది. తన లైఫ్లో ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది. ఆ ఇన్సిడెంట్ని తన హ్యాకింగ్ స్కిల్స్ తోటి దాన్ని ఎలా మూవ్ ఆన్ అయింది అనేది సినిమా అనమాట. ఇక స్టోరీ విషయానికి వస్తే ఒక గ్యాంగ్ ఉంటుంది. ఆ గ్యాంగ్ వచ్చేసి స్మగ్లింగ్ చేస్తూ ఉంటారనమాట. అనుకోకుండా హీరోయిన్కి ఈ స్మగ్లింగ్ చేసే గ్యాంగ్లో ఒకడు హీరోయిన్కి రాంగ్ కాల్ చేస్తాడనమాట. రాంగ్ కాల్ చేసి తప్పుగా మాట్లాడతాడు. అప్పుడు మన హీరోయిన్ని బాగా సతాయిస్తాడనమాట. హీరోయిన్ ఏం చేస్తుందంటే తన హ్యాకింగ్ స్కిల్స్ని యూజ్ చేసి వాడిని ట్రేస్ చేస్తుంది, పోలీసులకి పట్టిస్తుంది. ఆ పోలీసులకు పట్టించడంలో ఈ హీరోయిన్ తండ్రికి ఆ గ్యాంగ్లో ఉన్న ఒక అతనికి ముందుగానే గొడవలు ఉంటాయి. ఈ తండ్రి కూతురులను మాత్రం బాగా ఇబ్బంది పెడతారు ఈ గ్యాంగ్ మెంబర్స్. ఈ విషయాన్ని పోలీసులకి చెప్తారు, కానీ పోలీసులు మాత్రము దీన్ని కోర్టు వరకు తీసుకెళ్ళొద్దు, జస్ట్ మనం మాట్లాడుకొని తెలుసుకుందాము అనే విధంగానే దీన్ని డీల్ చేస్తారనమాట. ఇప్పుడు మన హీరోయిన్ ఏం చేస్తుందంటే తన హ్యాకింగ్ స్కిల్స్ని యూజ్ చేసి వాళ్ళ ఫోన్ లైన్ ట్రేస్ చేసి వాళ్ళకి సమ్ ఏదో బగ్స్ యూజ్ చేసి వాళ్ళ ఇన్ఫర్మేషన్ని మొత్తం తన ల్యాప్టాప్లోకి అయితే తీసుకెళ్తుందనమాట. అలా వాళ్ళు ఏ స్మగ్లింగ్ చేస్తున్నారో పర్ఫెక్ట్ టైమింగ్, లొకేషన్ అంతా పోలీసులకి అయితే చెప్తూ ఉంటుంది. అలా వాళ్ళు ట్రేస్ చేస్తూ ఉంటారు. ట్రేస్ చేసి పట్టుకుంటున్నప్పుడు వీళ్ళకి ఏం అర్థం కాదు, ఎవరు ఇదంతా చేస్తున్నారు అని చెప్పి ఈ గ్యాంగ్కి. ఒకనొక సందర్భంలో వీళ్ళు పోలీస్ స్టేషన్లో మాట్లాడుకుంటున్నది ఈ గ్యాంగ్ మెంబర్ ఒక అతను కనిపెడతారు, ఇదంతా చేస్తుంది ఈ హీరోయినే అని చెప్పేసి. అప్పుడు ఈ గ్యాంగ్ మెంబర్స్ ఆ హీరోయిన్ని కిడ్నాప్ చేస్తారనమాట. ఈ గ్యాంగ్ నుంచి హీరోయిన్ ఎలా తప్పించుకుంటుంది అనేది మీరు మూవీలో చూసి తెలుసుకోవచ్చు. మూవీ అయితే చాలా బాగుంది. ఈ మూవీ డ్యూరేషన్ వచ్చేసి one point four seven minutes అనమాట. మూవీ అయితే నాకు నచ్చింది. ఇంకా మీకు నచ్చుతుందో లేదో నాకు తెలియదు. మూవీ చూసిన తర్వాత ఎలా ఉంది అనేది నాకు కామెంట్ చేయండి. అదనమాట ఈ మూవీ రివ్యూ అయితే. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలి అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే నాకు చెప్పండి. నేను అలాంటి వీడియోస్ చేయడానికే ట్రై చేస్తాను. Okay, thank you.